Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈ రోజున మన జాబ్ నోటిఫికేషన్లో భాగంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో నాలుగు వేలు అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎలా దరఖాస్తు చేయాలి, ఏ అర్హతలు ఉంటాయి, ఏంటని తెలుసుకుందాం. అయితే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా వీక్షించినట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ద్వారా అందించే విలువైన సమాచారాన్ని మీ మిత్రులకి లేదా మీ స్నే బంధువులకి షేర్ చేయండి. అయితే ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేస్తున్నారు. అయితే దరఖాస్తులు ఎప్పటి నుండి ప్రారంభం అంటే పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవాలి. అయితే మనకి ఇక చూసేసరికి ఏజ్ వచ్చేసరికి మినిమం వయసు ఇరవై సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకునే వాళ్ళు. అలాగే ఈ అప్రెంటిస్ ఖాళీలకి మ్యాక్సిమం వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అప్రెంటిస్ కేవలం పన్నెండు నెలలు మాత్రమే ఆన్ జాబ్ ట్రైనింగ్ ఉంటుంది. డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ అని ఇవ్వటం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ ఒక నోటిఫికేషన్ మనకి చెప్పాను కదండి, ఏజ్కి వచ్చేసరికి మినిమం ఇరవై సంవత్సరాలు, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది సంవత్సరాలు వయ వయసు ఇవ్వటం జరిగింది. అయితే రిజర్వేషన్ ఆధారంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకి ముప్పై నాలుగు సంవత్సరాల గరిష్ట వయసుగా నోటిఫికేషన్లో పేర్కొనటం జరిగింది. తర్వాత మనకి తెలుగు రాష్ట్రాల్లో ఖాళీల విషయానికి వచ్చేసరికి మొత్తం ఖాళీలు నాలుగు వేలు అన్నాం కదండి. తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి యాభై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. అలాగే తెలంగాణకు వచ్చేసరికి మనకి తెలంగాణలో మన ఏపీ కన్నా ఎక్కువ ఉన్నాయి, నూట తొంభై మూడు ఖాళీలు ఉన్నాయి. టోటల్గా పోస్టులు వచ్చేసరికి నాలుగు వేల ఖాళీలు ఉన్నాయి అన్నమాట.
సో మనకి ఇందులో మళ్ళా జిల్లా వారీగా ఖాళీలను ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి చిత్తూరు పది, ఈస్ట్ గోదావరిలో పది, గుంటూరులో పది, కృష్ణా పది, విశాఖపట్నం పది, వెస్ట్ గోదావరి తొమ్మిది. ఈ విధంగా జిల్లాల వారీ వచ్చేసరికి ఖాళీలు ఇవి. ఇక తెలంగాణ విషయానికి వచ్చేసరికి చూద్దాం. ఇక తెలంగాణ విషయానికి వచ్చేసరికి మన ఖాళీలు నూట తొంభై మూడు ఖాళీలు ఉన్నాయి. అందులో హైదరాబాద్లోనే నూట యాభై ఉన్నాయి, మేడ్చల్ పదిహేను, నిజామాబాద్ ఏడు, రంగారెడ్డి ఇరవై ఒకటి. ఈ విధంగా మనకి ఖాళీలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ relaxation of the upper age caste ఆధారంగా షెడ్యూల్ క్యాస్ట్ వారికి ఐదు సంవత్సరాల వయసులో సడలింపు ఉంది, బీసీ వారికి మూడు సంవత్సరాల సడలింపు ఉంది. అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ దానిలో ఈడబ్ల్యూఎస్ కానీ అన్రిజర్వ్డ్ కానీ పది సంవత్సరాలు. అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్లో ఓబీసీ వారికి పదమూడు సంవత్సరాలు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో ఎస్సీ ఎస్టీకి చెందిన వారికి పదిహేను సంవత్సరాలు ఏజీ సడలింపు రిలాక్సేషన్ ఉంది. ఈ విధంగా మీరు ఆ వయసు ఉన్న వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత విషయానికి వచ్చేసరికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి చూడండి. మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్ఏటిఎస్లో పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆధారంగా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. సో ఇక్కడ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ని దరఖాస్తు చేసుకునే వెబ్సైట్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత ఇంకా మనకి ముఖ్యమైన విషయం వచ్చేసరికి ఏంటంటే డాక్యుమెంట్స్ ఏమేం కావాలి దరఖాస్తు చేసుకోవటానికి. కలర్ స్కాన్ ఆధార్ కార్డ్, అలాగే ఫ్రంట్ బ్యాక్ పేజ్ ఉండాలి, PAN card colour scan, valid email I D, valid mobile number, passport size photo ఒకటి కావాలి, tenth class mark list, intermediate mark list, అలాగే degree mark list colour scan కావాలి. తర్వాత bank passbook, signature, candidate signature. ఇవి ప్రాథమికంగా మనం దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన సర్టిఫికెట్స్. ఈ ఆధారంగా ఇవి ఉంటే కనుక అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్లో కంప్యూటర్ అందుబాటులో ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. లేకపోతే కనుక నెట్ సెంటర్కి వెళ్ళినైనా సరే మీరు దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉంది.
ఇక సెలక్షన్ ప్రొసీజర్కి వచ్చేసరికి మూడు విధాలుగా అభ్యర్థులు ఎంపిక ఉంటుంది. మొట్టమొదటిది ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇది కూడా పూర్తయిన తర్వాత test of local language of the state. So మన తెలుగు రాష్ట్రాలు అంటున్నాం కదండి, తెలంగాణ, ఆంధ్రాలో కేవలం వాళ్ళు ఇచ్చిన లాంగ్వేజెస్ రెండే, తెలుగులో లేదా ఉర్దూలో. ఆ లాంగ్వేజ్ మీద టెస్ట్ ఉంటుంది. అంటే మూడు రకాలుగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. తర్వాత ఈ సిలబస్ ఆన్లైన్ ఎగ్జామినేషన్కి ఏ సిలబస్ ఇవ్వటం జరిగింది చూడండి. ఫైనాన్షియల్ అవేర్నెస్, అలాగే reasoning, computer knowledge, general English. దీనిలో వంద ప్రశ్నలు ఉంటాయి, వంద మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది, గంటలో ఉంటుంది. ఈ ఎగ్జామినేషను హిందీ మరియు ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఎగ్జామినేషన్ ఉంటుంది. టెస్ట్ ఆఫ్ చెప్పాను కదండి, లోకల్ లాంగ్వేజ్లో ఏ విధంగా టెస్ట్ ఉంటారంటే తెలంగాణ, ఆంధ్ర విషయానికి వచ్చేసరికి తెలుగు సరిపోతుంది, ఉర్దూ ఉన్నా పర్లేదు. ఇక ఫైనల్ సెలక్షన్ వచ్చేసరికి ఈ రెండు ప్రొసీజర్స్ అయిపోయిన తర్వాత ఫైనల్ సెలక్షను ఉంటుంది. అలాగే మనకి స్టైఫండ్ జీతానికి వచ్చేసరికి మనకు చూస్తే కనుక మెట్రో అర్బన్ బ్రాంచెస్లో పదిహేను వేల రూపాయలు నెలకిస్తారు. అలాగే రూరల్ లేదా సెమీ అర్బన్ బ్రాంచెస్లో పన్నెండు వేలు చెల్లిస్తారనమాట. తర్వాత అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి అయితే పీడబ్ల్యూడి అభ్యర్థులకి నాలుగు వందల రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఆరు వందల రూపాయలు, జనరల్ అండ్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వారికి ఎనిమిది వందల రూపాయలుగా ప్లస్ జిఎస్టీతో కలిపి జిఎస్టీ యాడ్ అవుతుంది. దాని ఆధారంగా ఫీజు ఈ విధంగా ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పూర్తి వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ అందిస్తాను, అక్కడ నుండి అయినా సరే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. చెప్పాను కదండి, మనము లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏంటంటే ప్రింట్అవుట్, ఇవన్నీ ఒక మనం దరఖాస్తు చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక అప్లికేషన్ జనరేట్ అవుతుంది కాబట్టి దాన్ని మనం ప్రింట్ తీసుకుని ఉంచుకుంటే ఫర్దర్గా మనకి ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత వచ్చిన ప్రింట్ని భద్రంగా ఉంచుకోండి. తర్వాత ప్రాసెస్కి మనకు అది ఉపయోగపడుతుంది.
Thank you for watching this video.